Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాని. సాటర్డే నైట్ అయితే నేను పిల్లలైతే ఊరికే ఎందుకు ఉండాలి, వాళ్ళకు కూడా టైం పాస్ అవ్వట్లేదని చెప్పేసి ఇలాగైతే చేసామండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వాళ్ళు టీవీ టీవీ అంటున్నారని చెప్పేసి వాళ్ళ కూర్చోబెట్టి ఇలాగైతే చేపించాను. ఇంట్లో డెకరేషన్ చేయడానికి ఐటమ్స్ అయితే ఇలాగా బ్యాగ్లో అయితే పెట్టేస్తాను, కావాలి అనుకున్నప్పుడు చేస్తూ ఉంటాను. ఇంకా సండే మార్నింగ్ అయితే మేము మార్నింగ్ టిఫిన్ చేద్దామని చెప్పేసి మా హస్బెండ్ బయటకి అయితే తీసుకొని వచ్చారు. ఈ దోశ చూసి మా బాబు ఎక్సైట్మెంట్ చూడండి. ఇంకా దోశ తిన్న తర్వాత అలా టిఫిన్ చేసాం కదా మార్నింగ్, సరే చికెన్ కూడా తీసుకొని వెళ్దామని చెప్పేసి వచ్చాము. నేనైతే చికెన్ మటన్ తీసుకోవడానికి లైన్లో నిలబడ్డాను. ఇక్కడైతే ప్రతి ఫిష్ ఏ ఏది కావాలంటే అది దొరికిద్దండి ఇక్కడ మేము తీసుకునే దగ్గర. చూడండి ఎలా లైన్గా పెట్టేశారు. ఇంకా అయితే తీసుకొని వచ్చాను. మేమైతే ఈరోజు మటన్ చికెన్ రెండు తీసుకొని వచ్చాను. చికెన్ అయితే వండట్లేదండి, నైట్ వండుదాంలే అని చెప్పేసి. ఇంకా ఈరోజు చేయడానికి ప్రిపరేషన్ అంతా రెడీ చేసుకొని పక్కన పెట్టేశాను. ఈరోజు వచ్చేసి నేను మటన్ కర్రీ సింపుల్గా అయితే చేస్తున్నాను కుక్కర్లో, ఎలాగో చూసేయండి. ఇప్పుడైతే నేను బగారా రైస్ అయితే చేస్తున్నాను. ఆ ప్రాసెస్ అంతా మీతో షేర్ చేసాను కదా చాలాసార్లు, ఎందుకులే అని చెప్పేసి ఇప్పుడు షేర్ చేయడం లేదు. ఫస్ట్ మటన్ కర్రీ కోసం స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకొని తగినంత నూనె అయితే పోసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని పెట్టేసుకున్నాను కదా. ఫస్ట్ ఆనియన్ వేసుకొని ఆనియన్ అయితే కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇందులో పొడుగ్గా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. ఆనియన్ సాఫ్ట్గా అయిపోయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మసాలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి టేస్ట్ తగ్గట్టు ఉప్పు, పసుపు అయితే వేసుకొని మసాలాలో కలిసేలాగైతే కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసుకున్న హాఫ్ కిలో మటన్ అయితే వేసుకుంటున్నాను.
ఈ మటన్ మసాలాలో కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని మూత పెట్టేసుకొని సిమ్లో ఉడికించుకోవాలండి. మటన్ నుంచి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడే మటన్ తొందరగా ఉడికిద్ది.
అబ్బా सफीर वो प्याज वो सब फ्रिज में डाल। ग्रेप्स।
చూడండి, మటన్ల నుంచి వాటర్ వస్తాయి కదా, ఈ వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి.
ఇది ఒక్కటే తీసుకున్నాను, నేనే తిందామని చెప్పేసి ఇలా మెత్తగా చేసి తినేద్దామని. కానీ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు వదిలిపెట్టి తినకూడదని చెప్పేసి కట్ చేస్తున్నాను.
ఈ మ్యాంగో తీసుకున్నాననే కానివ్వండి, చాలా పుల్లగా ఉంది, పిల్లలు కూడా తినలేకపోయారు. ఇంకా ఇవైతే మొన్న ఒకటి తీసుకున్నా, అది కూడా పుల్లగా ఉంది. ఇది కొంచెం జ్యూసీగా ఉందిలే తిందాంలే అని తెచ్చుకున్నాను. పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి కట్ చేస్తే పుల్లగా అంటే పుల్లగా ఉందండి, అస్సలు తినలేకపోయాను. మటన్లో నుంచి వాటర్ ఇంకిపోయాయి కదా, ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పెద్ద సైజ్ టమాటా అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కలుపుకొని టమాటా మెత్తగా అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. టమాటా మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులోకి మసాలాలు అయితే వేసుకోవాలండి. స్పైసీ తగ్గట్టు కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల powder, one tablespoon mutton masala వేసుకొని మటన్లో కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు అయితే మసాలాలు ఫ్రై చేసుకున్న తర్వాత గ్రేవీ తగ్గట్టు వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని మూడు విజిల్స్ అయితే రానివ్వాలి.
మూడు విజిల్స్ అయితే వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మటన్ కర్రీ సింపుల్గా కుక్కర్లో అయితే రెడీ అయిపోయింది. ముక్క కూడా చాలా సాఫ్ట్గా అయితే ఉడికిందండి. ఇంకా మటన్ ఉడికిపోయిన తర్వాత బగారా రైస్, మటన్ కర్రీ, ఇంకా రైతా అన్నీ అయితే రెడీగా పెట్టేసుకొని తినేస్తున్నాం మేము. మా సండే స్పెషల్స్ అయితే ఇవి ఈరోజు.
पागल। मम्मी बिरयानी बनाई था ना,
ఇదే బిర్యానీ చే
चिकन भी बिरयानी भी दोनों मिक्स करना तब वो बिरयानी। हमको फोन का पाउच है।
తిన్న తర్వాత అలా ఈవినింగ్ అయితే బయటకైతే వచ్చేసామండి. పిల్లలకైతే టాయ్స్ కావాలంట, ఇంట్లో టాయ్స్ కూడా లేవు వాళ్ళకి ఆడుకోవడానికి అని చెప్పేసి వచ్చాము. ఇంకా తీసుకొని అయితే వెళ్తున్నాము. నాకైతే వీడియో తీయడం కుదరలేదండి, నాకు గుర్తు కూడా లేదు.
तो अच्छा पढ़ाई कर देना अब, तब जाकर दोबारा जो मांगेगा वो दिलाएंगे, ठीक है?
क्या है ना, वो तुम्हारा फ्रेंड पास लिए बोल के तुम्हारे वो दिला है कुट्टी।
दोबारा फ्रेंड्स का नहीं ले।
ఇంకా నేనైతే మేడ్ ప్లస్లోకి అయితే వెళ్తున్నా అండి.
ए पहले मैं मेरे प्लेस में
చుండ్రు అయితే బాగా ఉంది. ఇంకా ఒక షాంపూ అయితే తీసుకుందామని వెళ్తున్నాను.
షాంపూ లేవు
అలాగే స్ప్రే కూడా తీసుకుందాంలే అని చెప్పేసి వెళ్తున్నాను. ఇంకా తీసుకొని ఇంకా మా పిల్లలైతే నాకు అది కావాలి, నాకు బూస్ట్ కావాలని అడుగుతున్నారు.
तुम्हें दो ना।
ఇంకా మేడ్ ప్లస్ నుంచి తీసుకొని బయటకైతే వచ్చేసాము. ఇంకా టెర్రస్ మీదకైతే వచ్చామండి. వచ్చిన తర్వాత అన్నీ లోపల పెట్టేసి టెర్రస్ మీదకి వచ్చాను. ఇంకా వాళ్ళైతే ఆ టాయ్స్తో ఆడుకుంటూ ఉన్నారు ఇద్దరు. పార్క్ అయితే నైట్ అయినా కానీ ఎయిట్ అవ్వడానికి వస్తుంది, ఇంకా ఓపెన్లోనే ఉంది. ఉయ్యాలు కూడా పెట్టారనుకుంటా కొత్తగా, పిల్లలైతే ఊగుతున్నారు.
సఫీ సఫీ సరుకు అయితే అన్నం వండేసాను, అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా మటన్ కర్రీ అయితే ఉంది, కొంచెం బగారా రైస్ కూడా ఉంది.
మండే నుంచి.
స్కూల్ ఉంది. ఇద్దరు బ్యాగ్ అయితే రెడీ చేసుకొని ఉంచారు.